Hi friends, welcome to Shannu Financial Ideas Telugu. మీరందరూ తమ్నెల్ చూసి ఈ వీడియో ఓపెన్ చేస్తుంటారు నేను అనుకుంటున్నాను. మీరు ఏదైతే తమ్నెల్లో చూసారో అది నిజం. హండ్రెడ్ రూపీస్ ప్రతిరోజు మీరు ఇన్వెస్ట్ చేస్తే మీరు ప్రతి నెల లక్ష రూపాయల చొప్పున ఎర్న్ చేయొచ్చు. అది ఎలా అనేది నేను ఒక ప్లాన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ప్లాన్ మీరు కంప్లీట్గానండి, అప్పుడు మీకు అర్థమవుతుంది, అవును ఈ ప్లాన్ యూజ్ చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని. ఓకేనా? మరి చూడండి, డైలీ హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేయాలి. ఓకే, బట్ ఎందులో చేయాలి, ఆ బెస్ట్ ఇన్వె ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఏంటి, ఎందులో చేస్తే మనం అనుకున్నట్టుగా అనుకునే రిటర్న్స్ వస్తాయనేది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. చూడండి, డైలీ హండ్రెడ్ రూపీస్ అనేది మీరు ఇన్నుంటారు ఎస్ఐపి, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ అంటారు. ఈ ఎస్ఐపిలు అనేవి మనం నార్మల్గా చూసుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో లేదా ఈటీఎఫ్లో మనం ఎస్ఐపి చేయొచ్చు. Mutual funds or E T F same సేమే ఉంటాయి, బట్ కొంత డిఫరెన్స్ ఉంటుంది. ఆ ఈటీఎఫ్ అంటే ఏంటి లేదు, ఎక్స్చేంజ్డ్ ట్రేడెడ్ ఫండ్ అనమాట. ఓకే, ఎక్స్చేంజ్డ్ ట్రేడెడ్ ఫండ్ అనమాట. ఓకే, అందుకే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ కూడా అంటారు. ఓకే, ఈటీఎఫ్, ఎస్ఐపి రెండు కూడా షేర్ మార్కెట్ రిలేటెడ్ ప్లాన్సే. మరి మీరు అనొచ్చు, షేర్ మార్కెట్ అంటున్నారు, మీరు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయమంటున్నారు, ఇంత రిటర్న్స్ వస్తాయి అనుకోండి. చూడండి, ఒకటి చెప్తాను వినండి. మ్యూచువల్ ఫండ్స్లో అయినా ఆర్ ఈటీఎఫ్లో అయినా ఎస్ఐపి చేసినప్పుడు మీరు స్మాల్ క్యాప్ ఫండ్లోకి ఇన్వెస్ట్ చేస్తారనుకో, డెఫినెట్గా మీకు యాన్యువల్ రేట్ చూసుకుంటే సింపుల్గా ట్వంటీ పర్సెంటేజ్ వరకు వస్తుంది. మీకు డౌట్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేయండి, స్మాల్ క్యాప్స్లో కానీ స్మా స్మాల్ క్యాప్ ఫండ్లో కానీ ఇన్వెస్ట్ చేస్తే యాన్యువల్ రేట్ ఎంత వస్తుంది అంటే అప్రాక్సిమేట్గా seventeen to twenty percent C A G R వస్తుంది. నేను చెప్పింది లాంగ్ టర్మ్లో. చూడండి, షార్ట్ టర్మ్లో స్మాల్ క్యాప్ స్మాల్ క్యాప్ ఫండ్లో రిస్క్ ఉంటుంది చాలా, అక్కడ వాలటైల్ ఎక్కువ ఉంటుంది, రావచ్చు పోవచ్చు. ఓకే, బట్ మీరు కానీ లాంగ్ టర్మ్ కానీ చూజ్ చేసుకున్నారంటే మోర్ దెన్ టెన్ ఇయర్స్ కానీ లాంగ్ టర్మ్ చూజ్ చేసుకుంటే డెఫినెట్గా సెవెంటీన్ నుంచి twenty one percent C A G R work out అవుతుంది, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఒక స్మాల్ క్యాప్ స్మాల్ క్యాప్ని చూజ్ చేసుకోండి మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి చేయడానికి ఆర్ ఈటీఎఫ్లో ఎస్ఐపి చేయడానికి ఒక స్మాల్ క్యాప్ ఫండ్ని చూజ్ చేసుకోండి. అందులో మీరు ఏం చేస్తారంటే మీరు ఎస్ఐపి రోజుకి హండ్రెడ్ రూపీస్ చొప్పున నెలకి త్రీ థౌజండ్ అవుతుంది కదా, నెలకి త్రీ థౌజండ్ రూపీస్ అవుతుంది. అలా for example twenty years choose చేసుకున్నారు అనుకోండి, ఒక మంచి అమౌంట్ అయితే మీకు వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను నార్మల్గా చెప్తే మీకు ఓకే ఓకే అనిపించవచ్చు, చాలామంది నమ్మరు కూడా. ఇప్పుడు నేను ప్రాక్టికల్గా కూడా చేసి చూపిస్తాను చూడండి. ఎస్ఐపి యొక్క క్యాల్కులేటర్ తీద్దాం ఒకసారి, మీకు ఐడియా వస్తుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ నేను ఎస్ఐపి క్యాల్కులేటర్ తీసుకుంటున్నాను. This is S I P calculator. Okay, this is S I P calculator అనమాట. ఒకసారి మనం ఇందులో చూద్దాం, నేను అనుకున్నది అవుద్దలేను. చూడండి, హండ్రెడ్ రూపీస్ చొప్పున మంత్కి త్రీ థౌజండ్ రూపీస్ అవుతుంది. So monthly S I P amount three thousand rupees అనుకోండి. ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ మనం యావరేజ్గా ఇప్పుడు చూ మీకు చూపించాను కదా, గూగుల్లో సెర్చ్ చేయండి, అందులో సెర్చ్ చేయండి. లాంగ్ టర్మ్లో ట్వంటీ పర్సెంట్ నుంచి twenty one twenty two percent వరకు సిఏజిఆర్ వస్తుంది. That is common long టర్మ్లో, గుర్తుపెట్టుకోండి, లాంగ్ టర్మ్లో వస్తుంది. ట్వంటీ పర్సెంట్ తీసుకుందాం, ఎక్స్పెక్టెడ్ గెయిన్ ట్వంటీ పర్సెంట్ తీసుకుందాం. మీరు S I P ten year twenty years పెట్టుకోండి, మంత్కి త్రీ థౌసండ్ చొప్పున మీరు ట్వంటీ ఇయర్స్ కానీ టెన్ ఇయర్ పెట్టుకొని ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ట్వంటీ పర్సెంట్ పెట్టామనుకోండి, మనకి ఓవరాల్గా ఎంత రావచ్చు, ninety four lakhs ninety four lakhs eighty four thousand rupees వరకు మీకు రిటర్న్స్ వస్తాయి. మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తే seven point two lakhs invest చేస్తే మీకు ట్వంటీ ఇయర్స్ తర్వాత ninety four point eighty four lakhs వస్తుంది. That is CAGR. మనము ట్వంటీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ తీసుకుంటే సిఏజిఆర్ అంటే కంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అనమాట. సిఏజిఆర్ మనం తీసుకుంటే ఇంత వస్తుంది, అర్థమైందా? ఇంత వస్తుంది. సో మనకి ఇప్పుడు ఒక ఐడియా ఉంది కదా, ninety four lakhs eighty four thousand rupees వచ్చింది వచ్చింది కదా. మరి చూడండి, సో వచ్చిన అమౌంట్ మనం ఏం చేద్దామంటే ఎస్డబ్ల్యూపిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎస్డబ్ల్యూపి అంటే సిస్టమేటిక్ విత్డ్రా ప్లానింగ్ అనమాట. మరి ఎస్ఐపి ఏంటంటే సేమ్ అది కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, ఎస్డబ్ల్యూపి కూడా ఎస్ఐపి లెక్క. సో అది కూడా ఇప్పుడు చేద్దాం చూడండి. ఇప్పుడు ఎస్ ఎస్డబ్ల్యూపి చూద్దాం. ఓకే, ఇప్పుడు మనకి ఎంత అమౌంట్ వచ్చింది చూసారు కదా, నైంటీ ఫోర్ ల్యాక్స్ వచ్చింది కదా. ఆ నైంటీ ఫోర్ ల్యాక్స్ కానీ మనం ఎస్డబ్ల్యూపీలో పెట్టుకుంటే, నైంటీ ఫోర్ ల్యాక్స్ కానీ మనం ఎస్డబ్ల్యూపీలో పెట్టుకుంటే విత్డ్రా మనకి ప్రతి నెల ఎంత కావాలి అక్కడ టైప్ చేసుకుందాం. సపోజ్ వన్ ల్యాక్ రూపీస్ మనకు కావాలి కదా, వన్ ల్యాక్స్ రూపీస్ ఇక్కడ వేసుకుందాం. ఓకే, వన్ ల్యాక్ రూపీస్ ఇక్కడ వేద్దాం. టైం పీరియడ్ ఎన్ని సంవత్సరాలు ప్రతి నెల వన్ ల్యాక్ చొప్పున రావాలంటే ఒక ట్వంటీ ఇయర్స్ తీసుకుందాం, ట్వంటీ ఇయర్స్ తీసుకుందాం. ఎక్స్పెక్టెడ్ రేట్ ఆఫ్ రిటర్న్, ఇప్పుడు మనము బల్క్ అమౌంట్ కదా ఒకేసారి నైంటీ ఫోర్ ల్యాక్స్ అనేది ఎస్డబ్ల్యూపీలో ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా రిటర్న్స్ కూడా వస్తాయి. ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకుందాం, ఫిఫ్టీన్ పర్సెంటేజ్. ఓకేనా?
తీసుకుందాం. మరి ఇప్పుడు చూద్దాం ఎంత వస్తుందో. చూడండి, మనం పెట్టింది నైంటీ ఫోర్ ల్యాక్స్ అయితే టోటల్ విత్డ్రా చూసుకుంటే టూ ఫోర్ అంటే two crore forty lakhs rupees వరకు మనం విత్డ్రా చేసుకుంటే అగైన్ మనకి ఇంకా ఫైనల్ వాల్యూ ఎంత ఉంటుంది, వన్ క్రో సెవెంటీ ల్యాక్స్ ఉంటుంది. అర్థమైందా? మనము ఈ two crore forty lakhs withdraw చేసిన తర్వాత ప్రతి నెల లక్ష చొప్పున ట్వంటీ ఇయర్స్కి two crore forty lakhs rupees మనము విత్డ్రా చేసుకుంటున్నాం. చేసిన తర్వాత కూడా చూసుకుంటే చూడండి, వన్ క్రో సెవెంటీ ల్యాక్స్ వరకు మనకి ఇంకా ఉంది. అర్థమైందా? ఇంకా మనకి మన ఫండ్ వాల్యూ ఉంది. అర్థమైందా? మనకు వచ్చింది టూ క్రో ఫార్టీ ల్యాక్స్ అయితే మనం ఇన్వెస్ట్ చేసింది నైంటీ ఫోర్ ల్యాక్స్ అయితే మనకి ఇంకా మిగిలింది one crore seventy seventy lakhs rupees వరకు ఇంకా ఫండ్ వాల్యూ ఉంది. ఓకేనా? చూడండి, ఇలా చేస్తే మనకి ప్రతి నెల లక్ష రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు మనం విత్డ్రా చేసుకుని అగైన్ అక్కడ కూడా మన ఫండ్ వాల్యూ ఉంది, మళ్ళీ ఫండ్ ఉంది, ఎంత ఉంది, వన్ క్రో సెవెంటీ థౌసండ్. ఇలా చేస్తే this is best option అనమాట. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో అయినా ఈటీఎఫ్లో అయినా కరెక్ట్ ఫండ్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సో నా సైడ్ నుంచి ఏది మంచి ఈటీఎఫ్, ఏది మంచి మ్యూచువల్ ఫండ్ అంటే నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ సింపుల్గా చెప్తున్నా చూడండి, నిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది కదా, అందులో స్మాల్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్. అది కూడా long time. Okay, long time ఉండాలి, అట్లీస్ట్ టెన్ ఆర్ twenty. నేను ఇప్పుడు చెప్పిన ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తీసుకోండి. ట్వంటీ ఇయర్స్ తీసుకొని మీరు ఇన్వెస్ట్ చేయండి, డెఫినెట్గా మీకు రిటర్న్స్ వస్తాయి. ఓకేనా? చూడండి, this is only for educational purpose. మీకు ఒక ప్లాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వీడియో చేశాను. అంటే ఖచ్చితంగా రిటర్న్స్ వచ్చేస్తాయి, ఇందులోనే ఇన్వెస్ట్ చేసేయండి అని కాదు. మీరు ఈ ప్లాన్ తెలుసుకున్నారు కదా, ఒకసారి మీరు రీసెర్చ్ చేయండి. మీకు ఓకే కరెక్టే అనిపిస్తే అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయండి. ఓకే, నేను చెప్పాను అనుకోని మీరు ఇన్వెస్ట్ చేయకండి. ఫస్ట్ అగైన్ ఇంకొంచెం రీసెర్చ్ చేసి తెలుసుకొని తర్వాత ఇన్వెస్ట్ చేయండి. ఓకే, చూడండి, నేను ఒక ఇంకోటి ఏమంటున్నా అంటే మీరు ప్రతి నెల త్రీ థౌజండ్ రూపీసే కడతారా? కడతారా? కాదు కదా. అంటే మేబీ మీ ఇన్కమ్ ఇంకా పెరగచ్చు, నెక్స్ట్ ఇయర్ ఇంకా త్రీ థౌజండ్ మీద ఇంకొంచెం యాడ్ చేసుకుని ఇన్వెస్ట్ చేయాలని కూడా చేయొచ్చు. చూడండి, దీని గురించి ఏం చేస్తారంటే ఇంకోటి ఉంది చూడండి, ఇది S I P calculator, step up calculator అంటారు అనమాట. స్టెప్ అప్ ఇందులో మీరు చూడండి, సపోజ్ మీరు త్రీ థౌజండ్ రూపీస్ సెలెక్ట్ చేసుకున్నారు కదా, every month three thousand rupees select చేసుకున్నారు కడతామని. టెన్ ఇయర్ ఆ ట్వంటీ ఇయర్స్ చేద్దాం. ఓకేనా? Expected returns twenty percentage. Okay, చూడండి మరి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే చూడండి, చూడండి, ఇప్పుడు ఇలా చూసుకుంటే మీకు ఎంత రిటర్న్స్ వస్తుంది అంటే నైంటీ ఫోర్ ల్యాక్స్ వచ్చింది కదా, నైంటీ ఫోర్ ల్యాక్స్ వచ్చింది, నైంటీ ఫోర్ ల్యాక్స్ వచ్చింది. ఇనికి మీరు కానీ లేదు ప్రతి నెల త్రీ థౌజండే కాదు, అగైన్ మనము ఒక టెన్ పర్సెంట్ చొప్పున ప్రతి సంవత్సరం పెంచుకొని కూడా మనం ఎస్ఐపి చేయొచ్చు అంటే అలా చేస్తే ఇంకొంచెం ఎక్కువ మీకు ఇన్కమ్ వస్తుంది. చూడండి చూడండి S I P increases by ten percentage every year till the investment duration. అంటే ప్రతి ఇయర్ టెన్ పర్సెంటేజ్గా మీ మనం పెంచుకొని ఎస్ఐపి చేసామనుకోండి, మనకి ఎంత వస్తుందో చూడండి, మనకి ఎంత వస్తుందో చూడండి, తెలుస్తుంది మీకు. ఇప్పుడు ఎంత వచ్చింది చూడండి. ప్రతి సంవత్సరం కానీ మీరు ఎస్ఐపి స్టార్ట్ చేశారు కదా, త్రీ థౌజండ్ మీద టెన్ పర్సెంటేజ్ టెన్ పర్సెంటేజ్ పెంచుకొని మీరు ఇన్వెస్ట్ చేశారు అనుకోండి, మీకు one crore fifty five lakhs వస్తుంది, one crore fifty five lakhs వస్తుంది. ఇలా చేసి ఇదే అమౌంట్ అగైన్ మీరు మళ్ళీ ఎస్డబ్ల్యూ పెట్టుకుంటే ఇంక మీరు ఇంకా ఫండ్ వాల్యూ పెరుగుతుంది, మీరు ఇంకొంచెం విత్డ్రా చేసుకోవచ్చు. అంటే one lakh fifty thousand two lakhs కూడా ఎవ్రీ మంత్ పెంచుకోవచ్చు. ఇలా కూడా మీరు చేయొచ్చు. అర్థమైందా? సో ఇది బెస్ట్ ఆప్షన్. ఇది S W P S C P S I P plus S W P గారు మీరు చూస్ చేసుకుంటే కాంబినేషన్ ప్లాన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఓకేనా? సో ఒకసారి అనలైజింగ్ చేయండి, మీకు నచ్చితే అప్పుడు ఇన్వెస్ట్ చేయండి. ఓకేనా? ఎస్ఐపి ఎస్డబ్ల్యూపి అనేది చాలా వర్కౌట్ అవుతుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు అప్పుడు కూడా ఓకే ఇది కరెక్ట్గా ఉంది, ఇందులో ఇన్వెస్ట్ చేస్తే మనకు బాగుంటుందంటే ఇన్వెస్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ మనం ఇంకొక వీడియోలో కలుద్దాం. మీకు రియల్గా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.